నమస్కారం మిత్రులారా, మా చివరి మార్కెటింగ్ వీడియోకు స్వాగతం. ఈ రోజు వుడ్ ప్రెస్ ఆయిల్ ఆరోగ్య స్పృహ ఉన్న వ్యక్తులు, చెఫ్లు మరియు ఇంటి వంటవాళ్లు, సేంద్రియ ఆహార చిల్లర వ్యాపారులు, సహజ మరియు పోషకమైన ఆహార ఎంపికలను ఇష్టపడే వారిని ఎలా ప్రచారం చేయాలో గురించి ప్రెస్ ఆయిల్ ఉపయోగకరమైన సమాచారం, ఆరోగ్య ప్రయోజనాల గురించి ప్రదర్శిస్తుంది. సహజ పదార్థాలు మరియు మీ నూనె ఎలా ఆరోగ్యకరమైనది వంటి విషయాల గురించి మాట్లాడండి. వినియోగదారుల దృష్టిని ఆకర్షించడానికి ప్రకాశవంతమైన డిస్ప్లేలు, చక్కగా చుట్టబడిన ఉచిత నమూనాలు మరియు దుకాణాలలో ప్రత్యేక బేరాలను ఉపయోగించండి. మీ ప్రస్తుత కస్టమర్లకు వారి తదుపరి కొనుగోలుపై తగ్గింపులను అందించడం ద్వారా కొత్త కస్టమర్లను తీసుకురావండి. స్థానిక కార్యక్రమాలు మరియు రైతు బజార్లలో పాల్గొనడం అనేది మీ చమురును ప్రదర్శించడానికి ఒక గొప్ప మార్గం. స్థానిక కార్యక్రమాలు, రైతు బజార్లు మరియు ప్రదర్శనలలో పాల్గొనండి. చమురులో ఏముందో, దాని ధర ఎంత, అది ఎలా ప్యాక్ చేయబడిందనే దాని గురించి మీ వినియోగదారులకు వివరాలు ఇవ్వండి. ఎక్కువ మంది మీ నూనెను ఇష్టపడటం ప్రారంభించినప్పుడు ప్రకటన చేయడానికి పెద్ద మార్గాల గురించి. మీకు బడ్జెట్ ఉంటే మీ వినియోగదారులు వెళ్లే ప్రదేశాలలో స్థానిక రేడియో ప్రకటనలు, ఫ్లైయర్లు లేదా పెద్ద బహిరంగ ప్రకటనలను ఉపయోగించడం గురించి ఆలోచించండి. స్థానిక వార్తాపత్రికలు, మ్యాగజైన్లు మరియు ఆన్లైన్ బ్లాగ్లలోకి ప్రవేశించడానికి ప్రయత్నించండి. స్థానిక చెఫ్లకు లేదా వంట కార్యక్రమాలకు చేరుకోవడం వల్ల మీ బ్రాండ్ను ఎక్కువ మంది చూడవచ్చు. స్థానిక రెస్టారెంట్లు, హోటళ్లు మరియు కుటుంబాల కోసం వస్తువులను తయారు చేసే ఇతర సంస్థలతో కలిసి పనిచేయండి. ఉదాహరణకు, మీ నూనెలను వారి టేబుళ్లపై అందించడానికి స్థానిక హోటళ్లతో జతకట్టండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మరియు యూట్యూబ్ వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో కుటుంబాలు ఇష్టపడే కథలను చెప్పండి. మీరు నూనెను ఎలా తయారు చేస్తారనే సరదా వీడియోలను పంచుకోండి. కుటుంబాలకు ఏది ఉత్తేజకరమైనదో చూపిస్తుంది మరియు నాణ్యత మీ నూనె వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి మరియు నూనె గింజల గురించి ఆసక్తికరమైన విషయాల గురించి మాట్లాడండి. మహిళలు మరియు కుటుంబాలు బాగా ఇష్టపడే మరియు మీ ఉత్పత్తి గురించి నిజాయితీగా మాట్లాడగల ప్రభావశీలులతో పని చేయండి. ఈ ఆలోచనలతో మీరు నిజంగా మీ వుడ్ ప్రెస్ ఆయిల్ను స్థానిక మరియు ప్రాంతీయ ప్రాంతంలోని కుటుంబాలలో ప్రాచుర్యం పొందవచ్చు. Vyapar Coach ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు. All the best.